AITUC చేసిన అగ్రిమెంట్లపై తప్పుడు ప్రచారం చేయడం కాదు, దమ్ముంటే ఆధారాలతో గోదావరిఖని ప్రెస్ క్లబ్కు రావాలన్న సవాల్కు రియాజ్ అహ్మద్ ఎందుకు ముఖం చాటేశారని AITUC ఉప ప్రధాన కార్యదర్శులు వైవీ.రావు, మడ్డి ఎల్లాగౌడ్ సూటిగా ప్రశ్నించారు. గని ప్రమాదంలో మరణించిన కార్మికుని కుటుంబంలో డిగ్రీ తదితర సమానమైన చదువు ఉంటే క్లర్క్ జాబ్ ఇవ్వాలని ఇటీవల రియాజ్ అహ్మద్ చేసిన ఆరోపణపై వైవీ.రావు స్పందించి తాము చేసిన అగ్రిమెంట్ పాతదే అయితే ఆధారాలతో గోదావరిఖని ప్రెస్ క్లబ్కు రావాలని చేసిన సవాల్ మేరకు AITUC club ముందు వేచి చూసిన అనంతరం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వైవీ.రావు, మడ్డి ఎల్లాగౌడ్ మాట్లాడుతూ AITUC గుర్తింపు సంఘంగా ఉన్న 2009లో మైన్ యాక్సిడెంట్లో చనిపోయిన కార్మికుని కుటుంబంలో పిల్లలకు సూటబుల్ జాబ్ ఇవ్వాలని యాజమాన్యంతో అగ్రిమెంట్ చేసుకోవడం జరిగిందని, అందులో డిగ్రీ చదివిన వారికి కూడా మజ్దూర్ ఇవ్వడంతో కొత్తగా ఇప్పుడు AITUC మళ్లీ గుర్తింపు సంఘంగా గెలిచిన తర్వాత డిగ్రీ చదివిన వారికి క్లర్క్ జాబ్ ఇవ్వాలని అగ్రిమెంట్ చేసుకోవడం జరిగిందని వెల్లడించారు. కానీ రియాజ్ అహ్మద్ అబద్ధపు మాటలతో తాము చేసిన అగ్రిమెంట్ పాతదే అంటూ ప్రచారం చేస్తున్నారని తెలిపారు. రియాజ్ అహ్మద్కు దమ్ముంటే AITUC గతంలో చేసిన అగ్రిమెంట్ ఇప్పుడు చేసిన అగ్రిమెంట్తో కానీ క్లబ్కు రావాలని సవాల్కు పిలిస్తే రియాజ్ అహ్మద్ రాకుండా ముఖం చాటేశారని తెలిపారు. రియాజ్ అహ్మద్ నాయకత్వంలో సింగరేణిలో HMS union మునిగిపోయే స్థితిలో ఉండగా కొత్తగా జాగృతి అధ్యక్షురాలు కవితతో పొత్తు పెట్టుకుని పూర్తిగా ముంచుతున్నారని ఆరోపించారు. రియాజ్ అహ్మద్ తప్పుడు ఆరోపణలతో AITUCని కార్మికుల్లో బద్నాం చేయాలని చూస్తే ఈసారి మాటలతో చెప్పడం ఉండదని తెలిపారు. యూనియన్ పేరు చెప్పుకొని దోచుకునే దొంగ రియాజ్ అహ్మద్ అని, అలాంటి స్వభావం కలిగిన వ్యక్తులు అందరూ ఆయన అవివేకానికి నిదర్శనమన్నారు. రియాజ్ అహ్మద్ వద్ద ఆధారాలుంటే రావాలని, అనవసరంగా తప్పుడు ఆరోపణలు చేయడం మానుకోవాలని తెలిపారు.
అగ్రిమెంట్లు AITCగా సింగరేణిలో మేమే చేసినామని ఎందుకు చెప్తున్నామంటే AITC గెలిచిన తర్వాత గెలవక ముందు కూడా సమ్మె నోటీస్ ఇచ్చి సమ్మె చేసి సాధించుకున్నటువంటి హక్కులే అగ్రిమెంట్ అయి ఉంటాయి తప్ప ఈ ఇండ్లలో కూర్చొని పేపర్ స్టేట్మెంట్ ఇచ్చి లేకుంటే అది ఇది చేస్తే అగ్రిమెంట్ కావు. Agreement management versus unions RLC దగ్గర చేసుకునే అగ్రిమెంట్లు ఉంటాయి. ఆ అగ్రిమెంట్లు AITCగా అనేక అగ్రిమెంట్లు చేసినటువంటి చరిత్ర మా దగ్గర ఉన్నది. మేము ఇవి ఇప్పుడు కూడా ప్రూఫ్ చేయడానికి కారణం ఏంటంటే రియాజ్ అహ్మద్ ఏంటంటే కార్మికులను మోసం చేసిండ్రు, అగ్రిమెంట్ చేసి ఇది ఎప్పుడూ ఉన్నది అని అంటే మరి 2 సంవత్సరాల నుంచి ఈ చనిపోయిన ఆ బూర్ల సారే కొడుకు ఎందుకు జాబ్ ఇప్పించలేదు అన్నది ఒక పాయింట్. ఇప్పుడు ఈ సత్యనారాయణ చనిపోయింది కదా, వీళ్ళ మిసెస్ ఇప్పటికి 9 నెలలు అవుతుంది, మరి ఈమెకి జాబ్ ఎందుకు ఇప్పించలేదు కదా? అగ్రిమెంటే లేనిది జాబ్ ఎక్కడి నుంచి వస్తుంది? మేము ఇది చేసినాం, ఈ అగ్రిమెంట్ తప్పైతే చెప్పండి సమాధానం. ఎవరికైనా నువ్వు ఏం ఛాలెంజ్ చేసినావనంటే ఇది తప్ప అగ్రిమెంట్ అన్నా. నేనేమన్నా అంటే ఈరోజు మీరు ప్రెస్ భవన్ రండి, నేను కాగితాలు తీసుకొని వస్తా, మా అగ్రిమెంట్ కాగితాలు తీసుకొని వస్తాం, మేం తప్ప మీరు తప్ప అన్నది అక్కడ చర్చ పెడతాం. ప్రెస్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఏ విషయమైనా కూడా వాళ్ళకి తెలుస్తుంది, వాళ్ళు చెప్తారు. కాబట్టి ప్రెస్ భవన్ 11 గంటలకు రమ్మని చెప్పి మేము ఛాలెంజ్ చేసినాం. ఆయన ఛాలెంజ్ చేస్తేనే మేము ప్రతి సవాల్ చేసినాం. ఆయన ఎక్కడికి వస్తావు రా అన్నాడు. నేను అన్నా ప్రెస్ భవన్కి వస్తా, ప్రెస్ భవన్లో పెట్టుకుందాం, 11 గంటలకు రమ్మని చెప్పి AITCగా మేము ఛాలెంజ్ చేసినాం. ఈరోజు కాగితాలు తీసుకొని వచ్చినాం, అగ్రిమెంట్ కాగితాలు తీసుకొని వచ్చినాం. మరి రియాజ్ ఫరార్, అడ్రస్ లేదు.
ఎటు పారిపోయిండు? మరి గోదావరిఖనిలో కదా ఉండే, రావాలి కదా, నువ్వు అన్నిటికీ ఎగురుతావు కదా, మరి ఇప్పుడు ఛాలెంజ్ చేస్తే ఎందుకు రాలేదు అన్నది ఏఐటీసీగా మేము అడుగుతాను. కాబట్టి ఇట్లా ఈ ఫాల్తు మాటలు మాట్లాడి కార్మికుల్ని ఇబ్బంది పెట్టే చేయొద్దని చెప్పి ఏఐటీసీగా మేము కోరుకుంటాము. వందల మంది ఏఐటీసీకి అట్రాక్ట్ అయ్యి వచ్చారు. అందులో నీ హెచ్ఎంఎస్ నుంచి అసలు ఎవ్వలేరు. హెచ్ఎంఎస్ నుంచి ఇప్పుడు ఏంటంటే తడకలు ఉన్నాయి, అక్కడ ఒక నాలుగు అక్కడ ఒక నాలుగు, కానీ నిన్ను నువ్వు అనుకున్న నిన్ను నమ్ముకున్న వాళ్ళందరినీ నట్టేట ముంచి నువ్వు ఒక్కనివే. ఇప్పుడు మెంబర్షిప్ చేస్తే నీ ఇంటికే వస్తుంది, నువ్వు ఏ పేరోల్ చేసుకున్నా నీకే. అసలు నువ్వు కింద ఎదగనిచ్చేది లేదు. నువ్వు అందరి నుంచే నాశనం అయిపోయినావు. నువ్వు ఎక్కడ గెలిచినటువంటి కాడ ఇప్పుడు నీకు 10 మంది లేరు. మరి నువ్వు ఏం ఆర్గనైజేషన్ చేస్తున్నావో తెలియదు. నువ్వు యూనియన్ వాళ్ళని తిడతావు, ఆఫీసర్లను తిడతావు, నీ యూనియన్ వాళ్ళని తిడతావు, వాళ్ళు పోయేటట్టు చేస్తావు. అసలు నీకు ఈ బూతులు మాట్లాడు తప్ప నీకు ఆర్గనైజేషన్ అన్నదే తెలియదు. ఇప్పుడు ఈ రోజున నీ గోదావరిఖని నీ పరిస్థితి ఏంది? అసలు నువ్వు ఏ పార్టీ తెలియదు. ఓసారి కాంగ్రెస్ అంటావు, ఓసారి టీఆర్ఎస్ అంటావు, ఇప్పుడేమో కవితమ్మ గారిని పట్టుకున్నావు, ఆమె మునిగి మునిగినారంటే నువ్వు పట్టుకున్నావు, మొత్తం మొత్తం నాశనం అయిపోతుంది. ఇద్దరికిద్దరు మునిగిపోతారు. కాబట్టి ఇంకొకసారి మీరు వేరే విధంగా పేలితే దాన్ని డైరెక్ట్ అటాకే ఉంటుంది, వేరేది ఉండదు. కాబట్టి మేము హెచ్చరిక చేస్తాను, ఏఐటీసీగా హెచ్చరిక చేస్తాను. నువ్వు నోరు పారేసుకొని ఏఐటీసీని కానీ అదర్ యూనియన్లను కూడా పోయి నీకేం పని పోయా, నీ యూనియన్ నువ్వు చూసుకో, వేరే వాళ్ళ యూనియన్ సంగతి వాళ్ళు చూసుకుంటారు. వాళ్ళని అంటావు, వీళ్ళని అంటావు, ఈ యూనియన్ అంటావు, ఆ యూనియన్ అంటావు, ఆ మనిషి అంటావు, ఈ మనిషి అంటావు, నువ్వేం చక్కని పొక్కలేక కాదు కదా. నీ పరిస్థితి కూడా నీ వ్యక్తిగతంగా పోదలుచుకోలేదు మేము, మీరు కూడా వ్యక్తిగతంగా పోవద్దు.
ఈ హెచ్ఎంఎస్ అనేది యూనియన్ పేరు మీద ఈరోజు రియాజ్ అహ్మద్ బతుకుతాడు. హెచ్ఎంఎస్ యూనియన్ అనే పేరు మీద, ఎందుకంటే జాతీయ యూనియన్ కాబట్టి ఆ దాని మీద బతుక్కుంటూ ఇవాళ వెనక లేదు ముందు లేదు, ఆయనకి ఏ క్యాడర్ లేదు. ఇప్పుడు మా వైవి చెప్పినట్టుగా జాడి దుర్గా నుంచి మొదలు పెడితే మొన్నటి వరకు కూడా నారాయణ అధ్యక్షుడు, ఒక అధ్యక్షుడు, ఒక జాతీయ సంఘానికి అధ్యక్షుడు అసలు నారాయణ, ఆయన ఎందుకు పక్కకు పెట్టిందనే సమాధానం చెప్పు ఫస్ట్. ఎందుకు పెట్టినావు? అందరు కేశవరెడ్డి, నారాయణ రెడ్డి, జక్కుల కనక, చాలామంది వీరస్వామి వీళ్ళు, యాదగిరి సత్యయ్య కూడా వీళ్ళు, ఒక్కనివే A to Z నువ్వు ఒక్కనివే యూనియన్ పేరు పెట్టి దోసుకుంటాను. ఈ రోజున దోసుకుంటూ ఇవాళ నువ్వే దోసుకుంటావు కాబట్టి ఇక నాలాగా వేరే వాళ్ళు ఉంటారేమో అని చెప్పి ఈ తాగినాక పెగ్గో గిగ్గో వేసినాక వచ్చి ఈ మాట్లాడు పెడతాను. మేము చాలా చాలా చెప్పినాం, దమ్ముంటే బొమ్మలు ఎగిరేసుకొని సోషల్ మీడియాలో మాట్లాడినావుగా రా, నీకు దమ్ముంటే రా, మా వాళ్ళు ఇద్దరు వస్తారు లేకపోతే నలుగురు వస్తారు రా, నీకు సమాధానం చెప్తాం. ఇన్ని అగ్రిమెంట్ ఉన్నాయి మా ఆఫీసులో, నీ అగ్రిమెంట్ ఏదో పట్టుకొని రా. ఇవాళ అగ్రిమెంట్ అగ్రిమెంట్ అంటున్నావు, ఏఐటీసీ మోసం చేసింది అని అంటున్నావు కదా. ఇవాళ రేపు వాటా తీసుకుని లాభాల వాటా ఎవరు చేశారండి? దీపావళి బోనస్ ఎవరు సాధించారు? దసరా అడ్వాన్స్ ఎవరు సాధించారు? కేటగిరీ ఎవరు సాధించారు? ఇలా ప్రతి ఒక్కటి జేఎంటీలో మన 43 మందికి చేసినాం. డిస్మిస్ కార్మికులకు కూడా రేపు చేయబోతున్నాం, మార్పు కూడా వేయబోతున్నాం, సొంతింటి పథకాన్ని చేయబోతున్నాం. ఒక్కొక్కటి.
మీడియా సమావేశంలో AITUC కేంద్ర ఆర్గనైజింగ్ కార్యదర్శులు Kandukuri Rajaratnam, Jupaka Ramchander, RG 123 branch కార్యదర్శులు అరళి పోషం, జీగురు రవీందర్, మందర రామచంద్రారెడ్డి, సిపిఐ గౌతమ్ గోవర్ధన్, నాయకులు మాదన మహేష్, భోగా సతీష్, ఆకునూరి శంకరయ్య, సిర్ర మల్లికార్జున్, మానాల శ్రీనివాస్, నాయని శంకర్, బలుసు రవి, గుర్రం ప్రభుదాస్, కారంపొడి వెంకన్న, చెప్యాల భాస్కర్, గొడిశెల నరేష్, లెనిన్, తొడుపునూరి రమేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.